హాయ్ అండి, welcome back to my channel Divya talks. నేను ఈరోజు నా కృష్ణుడిని ఎలా అలంకరించుకున్నాను అనే వీడియో షేర్ చేస్తున్నానండి. నాకు నా కృష్ణుడిని అలంకరించుకోవడం చాలా ఇష్టం. నేను వారానికి రెండు మూడు సార్లు అలంకరించుకుంటానండి. శనివారం అయితే కంపల్సరీ ఖచ్చితంగా అలంకరించుకుంటాను ఆయన్ని. ఆయన్ని అలంకరించుకుంటున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, నాకు చాలా ఇష్టమైన పనండి ఆయన్ని అలంకరించుకోవడం. మనం కృష్ణ భక్తి ఎంత బాగుంటుందంటే అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఆయన్ని పూజ చేయటం కానీ, ఆయనని అలంకరించుకోవడం కానీ ప్రతిదీ చాలా సంతోషంగా మనసుకు ప్రశాంతతనిస్తుంది. ఆయన విష్ణుమూర్తి యొక్క అన్ని అవతారాల్లో కన్నా కృష్ణ అవతారం పరిపూర్ణమైన అవతారం అండి. మనం కృష్ణుణ్ణి ఎలా భావిస్తే మనకు ఆయన అలా కనిపిస్తాడు. మనం ఆయన్ని భర్తగా పూజించవచ్చు, ఒక బిడ్డగా పూజించుకోవచ్చు, మనం ఆయన్ని ఒక ఫ్రెండ్ లాగా చూ చూసుకోవచ్చు, ఒక అన్నలాగా భావించవచ్చు. మనం ఆయన్ని ఎలా కావాలంటే అలా పలుకుతాడండి ఆయన మనకి. అందుకే అంటారు కదా, నీవే తండ్రివి, నీవే తల్లి, నీవే భర్త, నీవే సఖుడవు, నువ్వే గతి, నువ్వే పతి, అన్నీ నువ్వే అని. అది నిజమేనండి. ఆయన్ని మన ఆయన ఒక్కడినే మనం మనకి ఎలా కావాలంటే అలా మనం పూజించుకోగలుగుతాం. ఆయన్ని ఎలా కావాలంటే అలా మనం ఒక రిలేషన్షిప్ని మనం ఎలా కావాలనుకుంటే ఆయన అలా యాక్సెప్ట్ చేస్తాడు. ఒక్కసారి మనం ఆయన చేయి పట్టుకుంటే మనం ఆయన చెయ్యి వదులుతామేమో కానీ ఆయన ఎప్పుడు మన చెయ్యి వదలడండి. మీకు కృష్ణతత్వం గురించి ఒక కథ చెప్తానండి. బృందావనంలో ఒకరోజు గోపిక బావిలో నుంచి నీళ్ళన్నీ తోడుకొని ఆ కుండలన్నీ నెత్తి మీద పెట్టుకోవడానికి అటు కృష్ణుడు అటు నుంచి వెళ్తూ ఉంటే, కృష్ణ ఇవి ఎత్తి నా తల మీద పెట్టవయ్యా అని అడిగిందంట. అయినా సరే ఆయన ఆగకుండా చూడు చూస్తూ ఆగకుండా వెళ్ళిపోయాడంట. ఏంటి ఇలా వెళ్ళిపోతున్నాడు అని తన ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కూర్చొని ఉన్నాడంట. ఇందాకేమో రాలేదు, ఇప్పుడేమో ఇక్కడ కూర్చొని ఉన్నావు ఏంటంటే, నేను నీ తల మీద భారం దించడానికి వచ్చాను, నేను భారం దించేవాడినే కానీ నీకు బరువులు ఎత్తేవాడిని, నీకు భారం పెట్టేవాడిని కాదు అని చెప్పాడంట. అదండి ఆయన తత్వం. ఆయన ఎప్పుడైనా బా బరువుని దించుతాడు, భారాన్ని దించుతాడు, కానీ మన బరువుల్ని బాధల్ని అన్నీ ఆయన తీసివేస్తాడండి. ఆయన పూజ చేసుకోవడం వల్ల ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఆయన గుడికి వెళ్ళిన ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి చూడండి, మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆయన టెంపుల్కి వెళ్తే. ఆయన రూపమే అంతండి, మోహన రూపం. మనం ఎంత చూసుకున్నా చూసుకోవాలనిపించిద్ది, ఎంత అలంకరణ చేసుకున్నా ఇంకా చేసుకోవాలా ఆయనకి అనిపించిద్ది. మరి అలంకార ప్రియుడు కదా. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుందండి. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ ధర్మం ఉంటుంది, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే కృష్ణుడు ఉంటాడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఇంకా ఖచ్చితంగా విజయం లభిస్తుంది, లభించాల్సిందే.
ఇదిగోండి, నా కృష్ణుడికి నగలైతే అలంకరించేశాను. అలంకరించిన తర్వాత చూసారా ఎంత బాగున్నాడో. గంధం రాసి బొట్టు పెడతానండి. అష్టచందన గంధం ఉంటుంది కదా, అది రాసి పెడతాను. మంచి స్మెల్ వస్తుంది. జవ్వాదు పన్నీరు రాస్తానండి స్వామికి. తర్వాత తీసుకెళ్ళి నేను చిన్ని టెంపుల్ లాగా ఊరికే క్లాత్తో చేసుకున్నాను. ఇంకా దాంట్లో పెట్ దాంట్లో తీసుకెళ్ళి ఉంచి లైటింగ్ వేశాను స్వామికి. చాలా ముద్దుగా ఉంటాడండి. ఎంతసేపు చూసినా చూస్తానే ఉండాలనిపించిద్ది ఆయన్ని. ఎంతసేపు అయినా అలాగే చూస్తూ ఉండాలి ఇంకా ఆయన్ని అనిపిస్తుంది. ఇంకా లైటింగ్ వేసిన తర్వాత నా కృష్ణుడు ఇలా ఉన్నాడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.